హాయ్ ఫ్రెండ్స్, నేను Govinda Sena 888. పెద్దలందరికీ నమస్కారం. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన విధంగా తిరుమల తిరుపతి స్వామివారి యొక్క దర్శనం చేసుకున్నాను. అది ఏ విధంగా చేసుకున్నానో మీకు అందరికీ చెప్తాను. ఓం నమో వెంకటేశాయ. తిరుమలకి వెళ్ళిన ప్రతి భక్తులు కూడా గోవింద గోవింద అంటారు, వేరొక పేరుతో పిలవరు. ఎందుకంటే గోవిందనామం అనేది 7 రాత్రులు 7 పగళ్ళు గోవర్ధన పర్వతాన్ని శ్రీకృష్ణ పరమాత్మ అవతారంలో ఉన్నప్పుడు కష్టపడి సంపాదించుకున్న పేరు. ఆ పేరుతో ఎవరు పిలిచినా స్వామివారు పరవశించిపోతారు. గోవింద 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 అనే మాట మన జీవితాల్లో మమేకమైపోయింది. దేనికైనా మంచికైనా చెడుకైనా గోవిందనామం అనేది మన జీవితాల్లో మమేకమైపోయింది. ఓం నమో వెంకటేశాయ. గోవిందనామములు గొంతెత్తు పాడుచు కొండెక్కు భక్తుల గుంపులొకట, తల తీసు ఇస్తు మా విలవేల్పు అంచును తల వెంట్రుకలు ఇచ్చు ధన్యులొకట, స్వామిని దర్శించి సంతోషమాగక పరవశులకు పుణ్య పురుషులొకట, స్వామి ప్రసాదంబు కన్నులు కద్దుకొని ఆస్వాదించు భక్తుల గుంపులొకట. ఏది ఎయ్యడి విన్నను స్వామి మాటే, ఏది ఎయ్యడి చూసిన స్వామి రూపే, స్వామి నడించుచుండు ఈ శైలమందు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. నేను తత్కాల్లో టికెట్ బుక్ చేశాను. విశాఖపట్నం నుంచి తిరుమల ఎక్స్ప్రెస్ తిరుపతి బుక్ చేసిన తర్వాత అక్కడికి 2 గంటలకి ట్రైన్ కదిలింది. 2 గంటలు, మధ్యాహ్నం 2 గంటల నుంచి అక్కడ మరుసటి రోజు తెల్లవారుజాము 4 గంటలకి అక్కడ దింపేసింది. నేను వెంటనే బస్సు ఎక్కి తిరుమల బస్సు ఎక్కి కొండపైకి వెళ్ళాను. కొండపైకి వెళ్ళిన తర్వాత అక్కడ వెంకటేశ్వర వారి స్వామివారి ఒక అంటే ఫోటో షూటు, అంటే ఫోటోలు కావాల్సిన వాళ్ళు తీసుకోవడానికి అక్కడ ఒక స్వామివారి మూర్తి ఒకటి ఉంటుంది. అక్కడికి వెళ్ళి నేను అక్కడ అదంతా కొంచెం షూట్ చేశాను. షూట్ చేసిన తర్వాత ఆ స్వామివారి దగ్గర ఒక ఫోటో నేను కూడా తీసుకున్నాను. తీసుకొని తిన్నగా అక్కడ తలనీలాలు ఎక్కడ అయితే ఇస్తారో తలనీలాలకి అక్కడ టికెట్ లైన్ కాయడానికి వెళ్ళాను. టికెట్ అయితే నాకు ఇచ్చారు. హాల్ నెంబర్ 1 23 ఇచ్చారు. ఇచ్చిన తర్వాత బాగా తల అది తడుపుకున్నాను. తడుపుకున్న తర్వాత గుండె అయిపోయింది. స్వామివారి యొక్క నా పాపాలన్నీ ఈ తలనీలాల ద్వారాగా తీసుకుని నాకు పుణ్యాత్ముడిగా నాకు మిగిల్చారు. ఓం నమో వెంకటేశాయ. స్వామివారికి తలనీలాలు సమర్పించిన తర్వాత స్వామి పుష్కరిణిలో స్నానం చేశాను. స్నానం చేసిన తర్వాత అక్కడే పుష్కరిణిలో ఒక సైడ్లో ఉంటుంది స్వామి వరాహస్వామి యొక్క క్షేత్రం. తిరుమల క్షేత్రంలో అత్యంత ప్రధానమైనది ఏది అంటే వరాహస్వామి యొక్క దర్శనం. ఆ క్షేత్రమే వరాహ క్షేత్రం. అందుకే స్వామివారి యొక్క దర్శనం తప్పకుండా చేసుకోవాలి. లేదంటే వెంకటేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహం మనకి పరిపూర్ణంగా ఉండదు. వెంకటేశ్వర స్వామివారే ఆయనకి వరం ఇచ్చారు. నీ యొక్క దర్శనం చేయకపోతే నా దర్శనం చేసినా చేయలేనట్లు లెక్కే అన్నారు. అది అన్నిటికన్నా ప్రధానమైనది వరాహస్వామి వారి యొక్క దర్శనం. స్వామివారి యొక్క దర్శనం అయిన తర్వాత విమాన వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోవాలి. దర్శనం చేసుకోవాలంటే అక్కడ చుట్టూ రౌండ్ చాలా పెద్ద గోడ ఉంటుంది, మనకి కుదరదు. అందువల్ల గోపురాన్ని చూసిన వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం అయిపోయినట్టే. ఆ తర్వాత అన్నప్రసాదానికి వెళ్ళడానికి ఉదయం 8:30 నుంచి 10:30 వరకు అల్పాహారం ఇస్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం 10:30 నుంచి 4 గంటల వరకు ఇస్తారు. ఆ తర్వాత రాత్రి భోజనం సాయంత్రం 5 నుంచి రాత్రి 10 గంటల వరకు మనకు అన్నప్రసాదం ఇస్తారు. ఓం నమో వెంకటేశాయ. ఈ అన్నప్రసాదం తిన్న తర్వాత కొంచెం ముందుకు వెళ్ళి మళ్ళీ స్వామివారి యొక్క గోపురం దగ్గర 2-3 ఫోటోలు దిగాను. దిగిన తర్వాత ఇంకా మళ్ళీ నేను బయలుదేరిపోయాను అనమాట. ఓం నమో వెంకటేశాయ. ఈ విధంగా చేసిన స్వామివారి యొక్క దర్శనం కంప్లీట్గా, పూర్తిగా, సంపూర్ణంగా అయిపోయినట్టే. ఎవరు చెప్పారంటే ఈ మాట వ్యాస మహర్షి చెప్పారు. వ్యాస మహర్షి చెప్పిన మాటని, అదే మాటని బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ప్రవచనాల్లో విని అదే ఫాలో అయి వెళ్ళాను. నాకు వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం, పరిపూర్ణ యొక్క దర్శనం కలిగిందనే నేను భావిస్తున్నాను. ఎందుకంటే గురువు మీద నాకున్నటువంటి విశ్వాసం అది. జై గురుదేవ్. నేను ఎవరు అంటే బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క కాలి చెప్పులా నేను బతుకుతున్నాను. ఎందుకంటే ఆయన ప్రవచనాలు విని నా జీవితంలో అనేకమైన మార్పులు కలిగాయి. భగవంతుడి పట్ల భక్తి కలిగింది. నా లైఫ్లో కొన్ని అద్భుతాలు కూడా జరిగాయి. ఓం నమో వెంకటేశాయ. మళ్ళీ మేము కిందకి బస్సు ఎక్కి వచ్చేస్తున్నాను. తిరుమల క్షేత్రం ఆది వరాహస్వామి వారి యొక్క క్షేత్రం. ఆయన క్షేత్రంలోనే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మూర్తి మనకి దర్శనమిస్తారు. ఆయన దగ్గర అప్పుగా తీసుకొని అక్కడ అగ్రిమెంట్ నోటీస్, ఫార్మసీ నోటీస్ రాసుకొని మరీ ఉన్నారు వెంకటేశ్వర స్వామి వారి యొక్క. ఆ క్షేత్రానికి క్షేత్రపాలకుడు రుద్రుడు, అంటే పరమేశ్వరుడు. ఆ క్షేత్రం చాలా గొప్పది. అఖండమైన సంపదతో తొలతూగుతున్నటువంటి క్షేత్రం. మన ఇండియాలోనే చాలా అతిపెద్ద గొప్ప క్షేత్రం. ఓం నమో వెంకటేశాయ.